పహల్గాం ఉగ్రవాద దాడిలో మృతి చెందిన హిందువుల కుటుంబాలకు తెలంగాణ రాష్ట్ర మోచి సంక్షేమ సంఘం అధ్యక్షులు కొండెపు ముత్యం సంఘం సభ్యులు తమ ప్రగాఢ సంతాపం తెలియజేశారు. ఆదివారం పట్టణంలోని ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్వహించారు. మృతుల ఆత్మలు శాంతించాలని 2 నిమిషాలు మౌనం పాటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ దాడి పిరికిపంద చర్య అని ఆరోపించారు. ప్రభుత్వం ఈ దాడికి పాల్పడిన ఉగ్ర సంస్థలు, వారికి ఆశ్రయం కల్పించిన పాకిస్తాన్కు తగిన బుద్ధి చెప్పడం ఖాయమన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుధాకర్, ఉపాధ్యక్షులు భిక్షపతి రామచంద్రం, ముఖ్య సలహాదారులు గంగారం రాజయ్య, రవి, కార్యవర్గ సభ్యులు పురుషోత్తం, సాయిలు, రవి, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
కాశ్మీర్లోని పహల్గామ్ సంఘటనలో ఉగ్రమూకల దాడికి 28 మంది భారతీయులు మృతి చెందారు. వారి మృతికి తెలంగాణ రాష్ట్ర మోచి సంక్షేమం తరపున ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేస్తున్నాము. వాళ్ళ కుటుంబాలకు శాంతిని చేకూర్చాలని చెప్పేసి ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. ఇది నిజంగా హేయమైన చర్య. భారతదేశంలో ఇలాంటి సంఘటనలు జరగడం చాలా అరుదైనది. గత కొంతకాలం నుంచి ఇలాంటి సంఘటనలు జరగడం లేదు. కానీ ఈ మధ్య ఈ సంఘటన ప్రపంచ దేశాల లోపల ఒక రకమైన యుద్ధ వాతావరణాన్ని నెలకొల్పే విధంగా ఉగ్రమూకలు దాడి చేయడం దుస్సంఘటన. ప్రపంచ దేశాలు భారతదేశానికి బాసటగా నిలబడి ఉగ్రవాదుల్ని అణిచివేసే దిశగా భారతదేశానికి బాసటగా నిలబడుతున్నాయి. మనందరం కూడా తెలంగాణ రాష్ట్రంలోని మోచి సంఘ సభ్యులు అందరికీ మృతి చెందిన 28 మంది భారతీయులకు ప్రగాఢ సానుభూతిని వివిధ సంఘాల వారికి తెలియజేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. జై హింద్, జై భారత్,
జై భారత్. ఖబర్దార్ పాకిస్తాన్ తీవ్రవాదులారా,
ఖబర్దార్ ఖబర్దార్.